అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 53వ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సోదరులు గణేష్ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, దాదాపు 15 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా ఆయన జన్మదినోత్సవ సందర్భంగా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, గత 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఏమాత్రం కూడా ఆయన మీద ఉన్నటువంటి అభిమానం తగ్గకుండా ఆయన ద్వారా ఆయన జన్మదినోత్సవ సందర్భంగా అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి వందలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు రక్తాన్ని దానం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకునేటువంటి కార్యక్రమం చేయడం వారందరికీ కూడా పార్టీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఈ రాష్ట్రానికి చేసినటువంటి కార్యక్రమాలు, తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, గతంలో ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి చేసినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదేమైనప్పటికీ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన, ప్రజా సమస్యలపైన రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడేటువంటి ఒక గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి నడిచేటువంటి అవకాశం మా అందరికీ రావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తూ, మరి తప్పకుండా అటువంటి నాయకుడి జన్మదినం అంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఒక పండుగ దినంగా దీన్ని భావించి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో తెలుగువారు ఉన్నటువంటి ప్రతి దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నటువంటి ప్రతి చోట కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా రానటువంటి కాలంలో ఈ రాష్ట్ర ప్రజల తాలూకా ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని, మళ్ళీ రాష్ట్రాన్ని పాలించేటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి కల్పించాలని, ఆశీర్వాదం ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి మరొకసారి హృదయపూర్వకంగా వారందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గణేష్ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు ప్రసాద్ గారు, మిగిలినటువంటి సీనియర్ నాయకులు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Jagan జన్మదిన సందర్భంగా ఇప్పుడు నర్సీపట్నంలో మరి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
మరి దానికి ముఖ్య అతిథులుగా పెద్దలు, గవర్నీలు, మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారు రావడం జరిగింది. అలాగే మరొక ముఖ్య అతిథి మరి పార్లమెంట్ పార్టీ మరి సమన్వయకర్త అయిన బొడ్డేడ ప్రసాద్ కూడా రావడం జరిగింది. మరి వారు వచ్చినందుకు వారు నర్సీపట్నం నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం అన్ని గ్రామాల్లో కూడా మరి సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా నర్సీపట్నంలో మరి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. అయితే మీ అందరికీ తెలుసు, మేము 2010లో జగనన్న ఓదార్పు యాత్రకు వచ్చినప్పుడు ఆ రోజు జగనన్నతో జాయిన్ అవ్వడం జరిగింది. 2011 నుంచి కూడా మరి నేను ప్రతిసారి కూడా జన్మదిన సందర్భంగా మరి నేను మొదటిసారిగా నేను రక్తదానం చేయడం, నాతో పాటు పార్టీ నాయకులందరూ కూడా చేయడం జరుగుతుంది. ఇది 15వసారి ఇస్తున్నాం. ఈ 15 సంవత్సరాల బట్టి కూడా మేము మరి జగనన్న పుట్టినరోజు సందర్భంగా మీ అందరూ కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని మీ రక్తదానం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ రోజు మొదటిసారిగా నేను, నాతో పాటు నా చిన్న కుమారుడు విజయ్ కూడా ఇద్దరు కూడా రక్తదానం చేస్తాం. దాంతోపాటు ప్రజలందరూ కూడా పార్టీ నాయకులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏదైనప్పుడు కూడా ఈరోజు మాకు ఈ కార్యక్రమానికి రావడానికి చాలా ఆనందంగా ఉంది. మరి అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అమర్నాథ్ గారికి, ప్రసాద్ గారికి నర్సీపట్నం నియోజకవర్గం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒకసారి వాళ్ళని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.